chitravadhaకు స్వాగతం మిత్రులారా. ఈరోజు వాయిదాలను మనం maintenance కేసులో ఏమేం ఫేజెస్ ఉంటాయని చెప్పి చూద్దాం. చాలామంది ఈమెయిల్ చేసినప్పుడు కానీ ఇలా అడుగుతున్నారండి, maintenance కేసులో ఏమేం ఫేజెస్ ఉంటాయని. దీంట్లో మనం అన్ని ఫేజ్ బై ఫేజ్ ఏమేం ఫేజెస్ ఉంటాయో చూద్దాం. ఓకే, ఫస్ట్ ఏంటంటే ఒక వైఫ్ కోర్టును అప్రోచ్ అవుతారు, పిటిషన్ ఫైల్ చేయటం, filing a petition, that is the stage 1. So ఏమవుతుంది అంటే మీ రిలేషన్షిప్ డీటెయిల్స్ ఏంటి, ఓకే భార్య భర్త, ఓకే సో మీ భర్త డీటెయిల్స్, మీ డీటెయిల్స్, అమ్మాయి డీటెయిల్స్ ఇస్తారు, రిలేషన్షిప్ డీటెయిల్స్ ఇస్తారు, పెళ్ళి ఎప్పుడైందో ఈ ఎవిడెన్స్ అంత పెట్టి maintenance ఎందుకు అడుగుతున్నారు, ఓకే అలిగేషన్స్ ఏమన్నా ఉంటే ఏంటి అంటే నెగ్లెక్ట్ చేశారా, రిఫ్యూజ్ చేస్తున్నారా, కాపురానికి తీసుకెళ్ళట్లేదని చెప్పి ఇలా రకరకాల కారణాలు పెట్టండి. మోస్ట్లీ maintenance కేసులో ఏం జరుగుతుందంటే 498Aలో అక్కడ ముక్కలు అక్కడ ముక్కలు లేపుకొచ్చి పట్టేసి టిపికల్లీ ఫైల్ చేస్తారు. సో దాంతోపాటు మంత్లీ అమౌంట్ ఎంత కావాలని అడుగుతారు. మంత్లీ అమౌంట్ కూడా అండి పెట్టినప్పుడు ఇప్పుడు ఇంతకుముందు చెప్పింది మళ్ళీ క్విక్గా ఒకసారి, నార్మల్లీ అడ్వకేట్స్ ఏమని పెడతారంటే అండి, నీకు ఎంత కావాలమ్మా అని అడిగారు అనుకోండి, అమ్మాయి ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక 20,000 కావాలంది అనుకోండి, 20,000 అంటే ఒక 40-45 వేలు ఎంతో కొంత ఇస్తాడు చూద్దాం, 45 ఇస్తే 20 అన్న ఇవ్వకుండా ఉంటాడా అని చెప్పి చాలామంది సజెస్ట్ చేస్తూ ఉంటారండి. 45 అడిగితే 45 అడిగారు కాబట్టి 20,000 ఇద్దాం ఇలా ఉండదు స్ట్రాటజీ. మీ ఖర్చు ఎంత, మీ అవసరం ఎంత అనేది చూస్తారు, దాన్ని బట్టి వాళ్ళు ఫైల్ చేస్తారు. ఓకేనా, జడ్జ్మెంట్ ఇస్తారు, దాన్ని బట్టి ఇష్యూ చేస్తారు. అంతే తప్పితే 45,000 అడిగారు కాబట్టి కనీసం సగం ఇద్దాం ఇలా ఉండదు. చాలా చెక్ చేస్తారు. నేను ఇంతకుముందు చాలా ఫ్యాక్టర్స్ చెప్పాను, దాని ప్రకారం చెక్ చేసి ఆర్డర్ అనేది అలా ఉంటుంది. సో మొదటి స్టేజ్ వచ్చి పిటిషన్ ఫైల్ చేయడం అనేది, దాన్ని court అడ్మిట్ చేస్తుంది. అడ్మిట్ చేయడం అంటే ఇది దీనికి వ్యాలిడిటీ ఉందా పిటిషన్కి. ఇప్పుడు ఎవరో దారిని పోయే వాళ్ళు వచ్చి పలానా వ్యక్తి మీద <clears throat> వేయలేరు కదా, మహేష్ బాబు మా ఆయన నాకు maintenance కావాలని వేస్తే తీసుకోరు కదా, సరదాగా చెప్తున్నా. సో వ్యాలిడిటీ ఏంటనే చెక్ చేస్తారు. ఆవిడ ఇచ్చిన ప్రూఫ్లు ఏంటి, ప్రైమా ఫేషియా ఉందా, ఓకే వీళ్ళిద్దరికీ పెళ్ళి అయింది, ఓకే ఎవిడెన్స్ ఉందా, ఓకే సో సమన్స్ ఇష్యూ చేయండి అని చెప్పి చెప్తారు. మరి అది వాళ్ళ తప్పు కదా, ముందు వెనక చూసుకోకుండా ఇచ్చేయండి సమన్స్ అని చెప్తే రిస్క్ కదా, అది అవతల పక్కన ఎవరు ఉన్నారో తెలియదు. కాబట్టి వ్యాలిడిటీ ఏంటని చెక్ చేసి పిటిషన్ అడ్మిట్ చేయొచ్చా లేదా క్లారిఫికేషన్ తీసుకుని then దాన్ని అడ్మిట్ చేసుకున్నాక సమన్స్ ఇష్యూ చేయమని చెప్తారు. ఎవరికి, అపోనెంట్ ఎవరు, హస్బెండ్. సమన్స్ ఇష్యూ చేయడం అనేది అడ్మిట్ చేసుకుని సమన్స్ ఇష్యూ చేయడం అనేది స్టేజ్ నెంబర్ 2. థర్డ్ స్టేజ్ ఏంటి, అపేరెన్స్ ఆఫ్ the parties. అంటే బోత్ the parties Babu court ముందు వచ్చి హాజరవ్వండి అని చెప్పి చెప్తారు. చెప్పి హస్బెండ్ ఒకవేళ హాజరు అయితే కనుక కోర్టుకి వెళ్తే కనుక వాళ్ళకి ఏం చెప్తారంటే, ఏమయ్యా నువ్వు రిటర్న్ స్టేట్మెంట్ ఇవ్వు, నీ భార్య ఇలా కేసు వేసింది maintenance కేసు, నువ్వు కౌంటర్ వెయ్యి అంటే రిటర్న్ స్టేట్మెంట్గా రిప్లై ఇవ్వు ఆ పిటిషన్కి అని చెప్పి చెప్తారు. ఈయన రిప్లై చేయాలి దానికి. సో చాలామంది ఏం చెప్తారంటే అండి, కౌంటర్స్ వేసినప్పుడు టిపికల్ స్ట్రాటజీ ఉంటుంది. బాగా తెలివైన అడ్వకేట్స్ అనుకోండి, అంటే ఎక్స్పీరియన్స్డ్, తెలివైన నేను చెప్పను కానీ ఎక్స్పీరియన్స్డ్ అడ్వకేట్స్ అనుకోండి, వాళ్ళకి తెలిసి ఏం చేయాలో చాలా తెలివిగా ప్రిపేర్ చేస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే ఆవేశంగా నేను ప్రిపేర్ చేస్తా అని చెప్పి, ఇప్పుడు ఉదాహరణ చెప్తాను నేను మీకు. ఇప్పుడు ఉదాహరణకి ఆ అమ్మాయి వేసిన పిటిషన్లోనండి, నా భర్త నన్ను ఎప్పుడు బయటికి తీసుకెళ్ళేవాడు కాదు, తర్వాత ఇంట్లోంచి బయటికి గెంటేశాడు, నాకు సరైన భోజనం పెట్టేవాడు కాదు, నన్ను పుట్టింటికి పంపించమంటే ఎప్పుడన్నా పంపించేవాడు కాదు, ఒకసారి ఇంటికి వస్తే ఎప్పుడన్నా పండక్కి తిరిగి తీసుకెళ్ళేవాడు కాదు, ఇలా రకరకాలుగా పెట్టింది అనుకోండి. ఆ అమ్మాయి పెట్టింది అనుకో ఉదాహరణకి. కౌంటర్ వేసేవాళ్ళు కొంతమంది అతి తెలివి చూపించడానికి ఏం రాస్తారనుకున్నారు? నేను చూసా ఇలాంటి కౌంటర్ ఒకటి. ఆయన ఏం రాస్తాడు? ఆ అమ్మాయి చెప్పింది ఇది కాదండి, అసలు ఆ అమ్మాయి ఎప్పుడు ఇంట్లో వంట చేయదు, ఒకసారి వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు అప్పుడు చేపల పులుసు వండినప్పుడు ఇవన్నీ ఎవడు అడిగాడు ఆయన నిన్ను? కౌంటర్ అంటే ఎంత పర్ఫెక్ట్గా ఉండాలంటే అలిగేషన్ వేసింది ఆవిడ. ఏమని? నా భర్త నాకు భోజనం పెట్టట్లేదు. నువ్వేం రాయాలి తెలుసా కౌంటర్లో? ఆ పర్ఫెక్ట్ కౌంటర్ ఎలా ఉంటుందో తెలుసా? మా ఆయన నాకు భోజనం పెట్టట్లేదు, పాయింట్ అబద్ధం. నన్ను ఎప్పుడూ బయటికి తీసుకెళ్ళలేదు, ఇది అబద్ధం. ఆవిడ రాసిన పాయింట్ రాసి ఇది అబద్ధం, ఇది అబద్ధం అంతే. నీకెందుకు మిగతావన్నీ? నువ్వు లేనిపోని విషయాలను మా అమ్మమ్మ గారు ఇల్లు అన్నావు, చేపల పులుసు అన్నావు, ఆ అమ్మాయి ఒక వంట వండట్లేదని చెప్పావు. రేపు పొద్దున ఎప్పుడైనా ఫోటోలు చూపిస్తే అమ్మాయి వంట చేస్తున్నప్పుడు నువ్వు క్లాప్స్ కొట్టినట్టు, నువ్వు మెసేజ్లు పెట్టినట్టు అన్నీ చూపిస్తే నీవన్నీ అబద్ధాలు అవుతాయి కదా. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. ఎనీవేస్, స్టేజ్ నెంబర్ 3, ఇద్దరు అటెండ్ అవుతారు, మిమ్మల్ని కౌంటర్ ఫైల్ చేయమని చెప్తారు. ఓకేనా? మీరు కౌంటర్ ఫైల్ చేయాలి అదే స్టేజ్లో. నెక్స్ట్ స్టేజ్ ఏంటి? ఒకవేళ ఆడపిల్ల తరపు, వైఫ్ తరపు లాయర్ అడ్వకేట్స్ కొంచెం తెలివైన వాళ్ళు ఆర్ కొంచెం అన్ని కేసెస్ ఈ మధ్యన అందరూ చూస్తున్నారు కదండి, అమ్మాయిలు ఏం చేయొచ్చు అంటే ఇమీడియట్గా ఇంటీరియం మెయింటెనెన్స్ అనేది అప్లికేషన్, సపరేట్ అప్లికేషన్ ఫైల్ చేస్తారు. అదొక సబ్ సెక్షన్ అనుకోండి. ఇంటీరియం మెయింటెనెన్స్ అంటే ఇంతకు ముందు చెప్పుకున్నాం మనం. అంటే ఏంటి, ఈ కేసులో నేను ఫైల్ చేశాను, ఆల్ ఆఫ్ ఏ సడన్ నేను బయట ఉన్నాను, నాకు వేరే ఆధారం ఏదీ లేదు, నా భర్తకి ఇచ్చి పెళ్లి చేసి పంపించారు, బట్ రైట్ now అతను బయటికి గెంటేయడం వల్ల నా పరిస్థితి నిజంగా ఘోరంగా ఉంది. జెన్యూన్ కేసెస్లో నిజంగానే ఘోరంగా ఉంటుంది కదండి. వాళ్ళకి పుట్టింట్లో వాళ్ళ అతిథులు, ఆడపిల్లలు పుట్టింట్లో అతిథులు వాళ్ళు. నువ్వు ఆల్ ఆఫ్ ఏ సడన్ ఆమె బయటకు గెంటి వేయబెడితే అత్తగారింటి నుండి, సో ఏమీ లేనట్టు అయిపోతుంది. కాబట్టి నాకు ఆధారంగా డబ్బులు ఇమ్మని చెప్పండి, ఎప్పటి వరకు, ఈ కేసు తేలే వరకు నాకు నెల నెల ఎంతో కొంత ఇమ్మని చెప్పి చెప్పండి అంటారు. అలా ఇంటీరియం మెయింటెనెన్స్ వేస్తే అండి, వేరే ఫ్యాక్టర్స్ ఇమీడియట్గా మీ ఇన్కమ్ ఎంత అని అడుగుతారు. ఇన్కమ్ ఉన్నట్టు ఏదైనా ఎవిడెన్స్ చూపించమంటారు. బాగా డెప్త్ వెళ్ళరు, డీప్ వెళ్ళరు, పెద్ద పెద్ద ఆర్గ్యుమెంట్స్ అంత సీన్ ఇవ్వరు. మీరు సబ్మిట్ చేశారనుకోండి, దాన్ని బేస్ చేసుకుని ఇంటరిమ్ మెయింటెనెన్స్ ఆర్డర్ అనేది ఇచ్చేస్తారు. చాలా క్విక్గా ఇస్తారు. యూజువల్లీ 2-3 మంత్స్లో ఇచ్చేస్తూ ఉంటారండి అది. అంటే టెంపరీగా మెయింటెనెన్స్ ఇస్తూ ఉండు నెల నెల. ఎప్పటివరకు ఇవ్వాలి maintenance? Main maintenance case ఏదైతే ఉందో అది తేలే వరకు, ఆర్ మీరు బయట సెటిల్ చేసుకునే వరకు. అది సబ్ సెక్షన్ నడుస్తూ ఉంటుంది. ఏది మెయిన్ మెయింటెనెన్స్, మీరు వేసిన అసలు మెయింటెనెన్స్ కేసు పిటిషన్ పక్కన పెట్టి ఈ సబ్ పిటిషన్ అనేది కన్సిడర్ చేసి దాని మీద ప్రొసీడింగ్స్ నడుస్తాయి.
ఓకే, అది అయిన తర్వాత మళ్ళీ బ్యాక్ వస్తారు. దేనికి? మేజర్గా మెయింటెనెన్స్ కేసు ఉంది కదా, దాని మీద fight చేయడానికి. ఆ నెక్స్ట్ స్టేజ్లో అంటే స్టేజ్ నెంబర్ 5లో ఏం చేయొచ్చు అంటే అఫిడవిట్స్ ఏమని చెప్తారు. ఏంటి? మీ income and expenses, income and expenses affidavit ఏమంటారు. ఇది చాలా డీటెయిల్గా మాట్లాడుకున్నాం ఇంతకుముందు మనం. అంటే ఆ డీటెయిల్డ్ అఫిడవిట్స్ ఏముండాలి? మీ మంత్లీ ఇన్కమ్ ఏంటి, మీ ఎక్స్పెన్సెస్ ఏంటి, మీ అసెట్స్ ఏంటి, లయబిలిటీస్ ఏంటి, మీ ఆస్తులు, అప్పులు, ఆదాయం, మీ మీద ఆధారపడ్డే వాళ్ళు, మీ ఆరోగ్య పరిస్థితులు, మీ లైఫ్ స్టైలు, మీ డిపెండెన్స్, మొత్తం అన్నిటికీ సంబంధించి మీ దగ్గర ఏ ఆధారాలు ఉంటే ఆధారాలు పట్టుకొచ్చేయమని చెప్పి చెప్తారు. ఎవరు వేయాలి ఇది? అమ్మాయి వేయాలి, అబ్బాయి వేయాలి. వేయకపోతే ఏమవుతుంది? అబ్బాయి వేయలేదనుకోండి, ఓకే, సో మీ వైఫ్ 50,000 రూపీస్ పర్ మంత్ అడుగుతున్నారు కాబట్టి నువ్వు వేయలేదు కాబట్టి that means you are capable, అంటే నువ్వు ఇవ్వగలిగే స్థితిలోనే ఉన్నావు కాబట్టి ఇచ్చేసాయి. అమ్మాయి వేయలేదనుకో, ఒకవేళ అసలు వేయలేదనుకో, ఆ స్టేట్మెంట్ అఫిడవిటే వేయలేదనుకో, దాని మీనింగ్ చట్టం చెప్తుంది ఏంటని చెప్తున్నా. దాని మీనింగ్ ఏంటంటే వాడు ఇవ్వకపోయినా పర్లేదులే నాకు డబ్బులు, నేను బతకగలను, సో I don't mind అన్నట్టు. అంతే కదా మరి. నువ్వు అక్కడ అఫిడవిట్ ఏమని చెప్పిన తర్వాత కూడా కోర్టులో వేయకపోతే దాని అర్థం అదనమాట. ఓకేనా? ఇదే స్టేజ్ నెంబర్ 5. ఆ తర్వాత అండి ఇష్యూస్ ఫ్రేమ్ చేయడం జరుగుతుంది. ఫ్రేమింగ్ ఆఫ్ ఇష్యూస్ అంటారు. అంటే court కొన్ని మేజర్ విషయాలు, నేను ఎప్పుడు చెప్తానే గ్రౌండ్ రూల్ మీద fight చేయాలి, గ్రౌండ్ రూల్ మీద fight చేయాలని. ఇక్కడ మెయింటెనెన్స్ అసలు ఇవ్వాల్సిన అవసరం ఉందా, వర్తిస్తుందా అని చెప్పి మేజర్ రూల్స్ అనేది ఇష్యూస్ ఫ్రేమింగ్ అనేది జరుగుతుంది. ఏంటి అసలు లీగల్గా ఆమె అర్హురాలా కాదా మెయింటెనెన్స్కి వైఫ్, ఎందుకు అవుతుంది ఎందుకు కాదు మనం మాట్లాడుకున్నాం ఆల్రెడీ. చట్టం ఏం చెప్తుంది, ఎప్పుడు ఇవ్వచ్చు ఎప్పుడు ఇవ్వకూడదు చాలా డీటెయిల్గా మాట్లాడుకున్నాం. ఓకే, హస్బెండ్ దగ్గర ఇవ్వగలిగే శక్తి ఉందా లేదా, సో వాళ్ళిద్దరు ఎడ్యుకేషన్ ఏంటి ఇంతకుముందు మాట్లాడుకున్నాం కదండి. వాళ్ళిద్దరు ఎడ్యుకేషన్ ఏంటి, వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారా లేదా, పెళ్ళి ఎన్నాళ్ళు అయింది, ఎప్పుడు కాపురం చేశారు, ఎవరి వల్ల విడిపోయారు, ఈ పాయింట్స్ అన్నీ మాట్లాడతారు. ఓకే, వైఫ్ పరిస్థితి ఏంటి, ఆవిడ ఎర్న్ చేస్తున్నారా లేదా, ఆవిడ ఆర్థిక పరిస్థితి ఏంటి, ఆవిడ డిపెండెంటా, ఎవరి మీద ఆధారపడి ఉన్నారా, లేకపోతే ఆవిడ సొంత కాళ్ళ మీద నిలబడ్డారా, ఓకే, విడిపోవడానికి కారణం ఎవరు, ఇవన్నీ కూడా చూస్తారండి. ఇది ఫ్రేమింగ్ ఆఫ్ ఇష్యూస్ అంటారు. ఇది 6th stage. Now the 7th stage is evidence stage అండి. ఇప్పుడు ఎవిడెన్స్ ఐటమ్ మొదలు పెట్టమని చెప్తారు. ఫస్ట్ పిటిషనర్ అంటే ఎవరు, వైఫ్ సైడ్ పిటిషన్ ఏమని చెప్తారు. చీఫ్ అఫిడవిట్ అంటారు, అఫిడవిట్ ఇన్ చీఫ్ అని చెప్తారు. ఆవిడ ఎవిడెన్స్ అంతా వేసిన తర్వాత డిఫెన్స్ అంటే భర్త తరపు అడ్వకేట్ అనేది క్రాస్ ఎగ్జామిన్ చేస్తారు. అక్కడ కొన్ని పాయింట్స్ వస్తాయి, వచ్చిన పాయింట్ వచ్చినట్టు డిక్టేషన్ ఇస్తూ ఉంటారు జడ్జి, ఆ డాక్యుమెంట్ టైప్ అయిపోతూ ఉంటుంది. అవన్నీ ఆర్గ్యుమెంట్ టైంలో వాడతారు. సో ఎవిడెన్స్ స్టేజ్లో ఫస్ట్ వచ్చి పిటిషనర్ ఎవిడెన్స్ అంటే వైఫ్ ఎవిడెన్స్, ఆవిడ అఫిడవిట్ ఫైల్ చేస్తారు, ఆవిడని క్రాస్ ఎగ్జామిన్ చేస్తారు. సెకండ్ రెస్పాండెంట్ అంటే ఎవరైతే హస్బెండ్ ఉన్నారో ఆయన చీఫ్ అఫిడవిట్ వేస్తారు.
వైఫ్ తరపు అడ్వకేటు ఈయన్ని క్రాస్ ఎగ్జామిన్ చేస్తారు. ఇది స్టేజ్ నెంబర్ 7. సో స్టేజ్ నెంబర్ 8 ఏంటి? అది కంప్లీట్ అయిపోయింది అనుకోండి, ఎవిడెన్స్ కంప్లీట్ అయిపోయింది అనుకోండి, అప్పుడు స్టేజ్ నెంబర్ 8 ఏంటంటే అది ఎవిడెన్స్ క్లోజ్ అయిపోయింది కాబట్టి ఆర్గ్యుమెంట్స్ అంటారు. అంటే ఇద్దరు అడ్వకేట్స్ కూడా ఫైనల్ ఆర్గ్యుమెంట్స్, వచ్చిన ఎవిడెన్స్ని బేస్ చేసుకుని ఆర్గ్యుమెంట్స్ చెప్తారు. వాళ్ళు మెరిట్స్ ఏమేమి ఉన్నాయి, డిమెరిట్స్ ఏమేమి ఉన్నాయి ఎవిడెన్స్లో అని చెప్పి ఇద్దరు అడ్వకేట్స్ కూడా హైలైట్ చేస్తారు. ఓకేనా? ఇది స్టేజ్ నెంబర్ 8 ఆర్గ్యుమెంట్ జరగడం అనేది. స్టేజ్ నెంబర్ 9 అనేది ఫైనల్ ఆర్డర్, జడ్జిమెంట్ వస్తుంది మెయిన్ కేసులో. సో ఎప్పుడైతే అండి మెయిన్ కేసులో అంటే మెయింటెనెన్స్ అలౌడా కాదా, ఒకవేళ అలౌ అయితే ఎంత అలౌ, అలౌ కాకపోతే ఎందుకు అలౌ కాదు. ఓకే, ఎఫెక్టివ్ డేట్ ఎప్పటి నుంచి పే చేయాలి. అది చాలా కేసెస్లో అండి, అంటే చాలా కాదు, కొన్ని కేసెస్లో ఏం చెప్తారంటే కేసు ఫైల్ చేసిన రోజు నుంచి పే చేయమని చెప్తారు. వాడు కర్మ కాలిపోయింది అలా చెప్తే. ఎందుకంటే అండి, ఒకవేళ భర్త గనక కావాలని చెప్పి కేసును సాగదీస్తూ వెళ్తూ ఉన్నట్లయితే గనక అప్పటి నుంచి పే చేయాలి, నువ్వు ఎప్పుడైతే అమ్మాయి మెయింటెనెన్స్ కేసు వేసిందో అప్పటి నుంచి పే చేయాలని చెప్పి చెప్తారు. ఆర్ హస్బెండ్ ఏదైనా తప్పు చేసినట్టు తెలిసిపోయింది అనుకోండి, ఫాల్స్ ఎవిడెన్స్ ఇచ్చినట్టు, ఇంకేదో చేసినట్టు, ఆమెను భయపెట్టినట్టు ఇంకేదైనా తెలిసింది అనుకోండి, ఇలాంటి జడ్జిమెంట్స్ ఇస్తారు సమ్ టైమ్స్. ఓకేనా? ఒకవేళ అప్పటి నుంచి జడ్జిమెంట్ వచ్చినప్పటి నుంచి కనుక ఏ రోజైతే జడ్జిమెంట్ వచ్చిందో నెక్స్ట్ మంత్ నుంచి ఇమ్మన్నట్లయితే పెద్ద ప్రాబ్లం లేదు. అవన్నీ అరియర్స్ అంటారు, వాటన్నిటినీ పే చేయాలి. ఇప్పుడు కేసు వేసి 2 ఏళ్ళు అయింది అనుకోండి, ఇప్పుడు జడ్జిమెంట్ ఇచ్చి 2 ఏళ్ల ముందు నుంచి ఇమ్మంటే ఇవ్వలేరు కదా. నెలకు 10,000 వేసినా కానీ ఎంత అవుతుంది? 2,40,000 అవుతుందా కదా. ఒక్కసారి ఎంత ఇస్తాను, నేను ఎంత ఇవ్వగలుగుతానన్నా అంత ఇవ్వలేను నేను అని చెప్తే సరే పాటలు పాటలకి ఇవ్వు బాబు అని చెప్పి ఆ ఆప్షన్ ఇస్తారు. అది జడ్జిమెంట్ ఇస్తానండి. ఓకేనా? మంత్లీ అమౌంట్ ఎంత వాళ్ళు చాలా క్లియర్గా మెన్షన్ చేస్తారు దాంట్లో. ఇది జడ్జిమెంట్ వచ్చేసింది. జడ్జిమెంట్ వచ్చిన తర్వాత, జడ్జిమెంట్ వచ్చింది సరే, అవతల పక్కన హస్బెండ్ అనేది ఇవ్వాలి కదా. సో దాన్ని ఎగ్జిక్యూషన్ ఆఫ్ మెయింటెనెన్స్ అంటారు. స్టేజ్ నెంబర్ 9లో మీకు జడ్జిమెంట్ వచ్చింది, ఎగ్జిక్యూషన్ ఆఫ్ మెయింటెనెన్స్ ఆర్డర్ అంటారు. ఓకే, ఆయన డబ్బులు ఇవ్వట్లా నెల నెల, జడ్జిమెంట్ అయితే వచ్చింది, ఆయన డబ్బులు ఇవ్వట్లా, మరి ఏం చేయాలి? అప్పుడు వైఫ్ మళ్ళీ వచ్చి, బాబు మీరు జడ్జిమెంట్ ఇచ్చారు కానీ దాన్ని ఎగ్జిక్యూట్ చేయట్లేదు, ఎగ్జిక్యూట్ చేయండి అని చెప్పి మళ్ళీ పిటిషన్ వేసుకుంటే దాన్ని అప్పుడు మళ్ళీ పిలిచి ఆర్డర్ అటాచ్మెంట్ అంటే శాలరీ అటాచ్ చేయడం కానీ ప్రాపర్టీ అటాచ్ చేయడం కానీ పరిస్థితిని బట్టి. అంత పర్ఫెక్ట్గా అన్ని కేసెస్లో ఇలా జరగాలని రూల్ ఏం లేదండి. నేను వేరే వీడియో కూడా చేశాను, మెయింటెనెన్స్ పే చేయకపోతే ఏమవుతుందని చెప్పి, అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయడం కానీ, okay, so payment with penalty, కొంచెం పెనాల్టీ వేసి అరెస్ట్ వారెంట్ తప్పించుకోవడానికి కొంచెం పెనాల్టీ వేసి దాంతోపాటు పే చేయమని చెప్పడం కానీ ఇలాంటివి చేస్తారు. దాన్ని ఎగ్జిక్యూట్ చేయడం అంటారు. ఓకేనా? సో వెంటనే చేసేస్తారా తెలియదు, అలా అన్ని కేసెస్లో వెంటనే చేయరండి. ఒక నెల పే చేయనంత మాత్రం వెంటనే ఎగ్జిక్యూషన్ అంత సీన్ ఉండదు, టైం ఇస్తారు. ఓకేనా?
జడ్జిమెంట్ వచ్చింది, ఈయన పే చేస్తున్నాడు. అప్పుడు నీకు ఫస్ట్లో నీకు ఇంటరిమ్ మెయింటెనెన్స్ వేశారు కదా, అంటే టెంపరీగా కేసు వేసిన 2 నెలలకు 3 నెలలకు ఇచ్చారు కదా, ఆ కేసు నడిచినంతకాలం నెల నెల పే చేస్తూ ఉన్నారు కదా మీరు. అప్పుడు ఫైనల్ ఆర్డర్ వచ్చిన తర్వాత ఆ టెంపరీగా వచ్చేది ఆగిపోతుంది. ఫైనల్ ఆర్డర్లో ఎంత ఉందో అదే ఫైనల్ అనమాట. ఓకే, జడ్జిమెంట్ మీకు నచ్చలా, మీకు సాటిస్ఫాక్షన్ లేదు, మీరు సాటిస్ఫై అవ్వాలా, అబ్బాయి I mean భర్త అయితే భర్త, భార్య అయితే భార్య, నేను అడిగినంత ఇవ్వలేదని ఈవిడ, లేకపోతే నేను ఇంత ఎందుకు ఇస్తానని ఈయన, ఆబ్వియస్లీ నెక్స్ట్ కోర్టుకి వెళ్ళొచ్చు. దాన్ని అపీల్ అంటారు. Next this is an optional thing. అపీల్కి వెళ్ళొచ్చండి. అపీల్తో పాటుగా మాడిఫికేషన్ లేకపోతే క్యాన్సిలేషన్, అంటే మెయింటెనెన్స్ని మాడిఫై చేయండి ఆర్ క్యాన్సిల్ చేయండి అని కూడా పిటిషన్ ఫైల్ చేయొచ్చు, భర్త సైడ్ నుంచి కానీ భార్య సైడ్ నుంచి కానీ. ఎందుకు? ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్ కొన్నాళ్ళ తర్వాత ఎవరో వచ్చి భర్తకి ఏం చెప్పారంటే, ఆయన మేము మెయింటెనెన్స్ ఇస్తున్నట్టున్నావు కదా, మీ ఆవిడ నువ్వు విడిపోయారు కదా, ఆవిడ పెళ్ళి అయిపోయింది మొన్న అన్నాడు అనుకో. పెళ్ళి అయిపోయిందా, ఎప్పుడైపోయిందంటే, అదేంట్రా మనం మా ఇంటికి వచ్చినప్పుడు భోజనానికి వెళ్ళాం కదా, బాగుంది బాగుందని తిన్నాం, అదే పెళ్ళి. సో అంటే సరదాగా చెప్తున్నా, ఒక విడాకులు అయిపోయిన తర్వాత అండి భార్య ఆవిడ వేరే పెళ్లి చేసుకున్నట్లయితే గనక మెయింటెనెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆ విషయం నీకు వచ్చి చెప్పరు కదా, నీ దగ్గరికి వచ్చి బాబు నేను చేసుకుంటున్నాను కాబట్టి నాకు నువ్వు రేపు నుంచి ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పరు కదా. ఆవిడ పనిలో ఉంటారు, పెళ్లి పనిలో ఆవిడ ఏదో ఉంటారు ఆవిడ. Okay, so all you need to do, you need to follow up on that, you need to identify that, face it. But పెళ్లి చేసుకున్న తర్వాత కూడా మెయింటెనెన్స్ తీసుకుంటే అది క్రైమ్, అది చట్టవిరుద్ధం. ఓకే, అంటే వీళ్ళు విడిపోయారు, విడిపోయిన తర్వాత ఆవిడ వేరే మ్యారేజ్ చేసుకుని మంత్లీ మళ్ళీ ఇతని దగ్గర నుంచి తీసుకున్నట్లయితే కనుక that's a crime. అది మళ్ళీ తిరిగి నీకు ఇవ్వాల్సి ఉంటుంది పెనాల్టీతో పాటుగా. ఓకే, are ఇంకేదో జరిగిందండి అంటే మాడిఫికేషన్. ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్ అమ్మాయికి బామ్మగారు ఉంది, ఎవరో బామ్మగారు ఉంది, ఆవిడ మొన్న ఈ మధ్యనే పోయింది అనుకుందాం. మొన్న ఈ మధ్యనే పోతూ పోతూ అమ్మ నాకున్న 3 ఎకరాలు నీకే రాసేస్తున్నాను అంది అనుకో ఆవిడ సడన్గా. So you can come forward and వేసుకోవచ్చు, నువ్వు మెయింటెనెన్స్లో వేసుకోవచ్చు. ఏమంటే అమ్మాయికి 3 ఎకరాలు రాశారంటే ఎకరం 75 లక్షలు మా ఊర్లోని, నన్ను జస్ట్ పాలేర్లుగా చేయమన్నా చేస్తాను నేను హ్యాపీగా, పొలంలో బతికించాను హ్యాపీగానే, ఆవిడకి అంత ఆస్తి ఉంది, నాకు ఒక ఎకరం కూడా లేదని చెప్పి నువ్వు మోడిఫికేషన్ వేసుకోవచ్చు if you have a proper evidence. Similarly అమ్మాయిలు కూడా, భార్య కూడా భర్త మీద, భర్త సైడ్ ఏదైనా అతనికి ఆస్తి కలిసి వచ్చు, అతనికి పెద్ద ఉద్యోగం వచ్చు, అతను విదేశాలు వెళ్ళిపోతుంటే ఇంకేదో జరుగుతుంటే you can modify చేయమని చెప్పి వేసుకోవచ్చు. At the same time cancel చేయమని కూడా వేసుకోవచ్చు. ఓకేనా? ఇది ఏది కాకుండా సడన్గా సెటిల్ అయిపోయింది మ్యాటర్, మీ ఇద్దరు ఒక మాట మీదకి వచ్చారు, మ్యాటర్ సెటిల్ అయిపోయింది అనుకోండి, ఆబ్వియస్లీ మెయింటెనెన్స్ కేసు బాబు ఈ కేసు అఫీషియల్గా మేము వెనక్కి తీసుకుంటున్నాం అని చెప్పి కేసు ఆపేయండి అని చెప్పి కూడా వేయొచ్చు. అఫీషియల్గా ఎవరి దారిన వాళ్ళు చక్కగా ఫ్యామిలీ కోర్టులో వేస్తే వాళ్ళకి అర్థమవుతుంది, ప్రశాంతంగా క్లోజ్ చేస్తారు.
ఓకే, ఎంత టైం పడుతుందండి నార్మల్గా మెయింటెనెన్స్ కేసుకి? ఎంత టైం పడుతుందండి? వాళ్ళు చెప్పడం ఏం చెప్తారంటే 6 నెలల నుంచి 1 ఇయర్ లోపు అవుతుందని చెప్తారు రెగ్యులర్ కేసెస్కి. Can you believe it? Maintenance case 1 year లోపు అవుతుందని అనుకుంటున్నారా? అసలు ముందు పిటిషన్ ఫైల్ చేసిన తర్వాత నోటీస్ పంపిస్తా, ఆయన నోటీస్ తీసుకోడు, నోటీస్ తిరిగి వచ్చింది అంటారు, మళ్ళీ పంపించమంటారు, మళ్ళీ పంపించమంటారు. ఆయన భర్త ఫస్ట్ టైం కోర్టుకు వచ్చి అటెండ్ అయ్యేసరికి 3 నెలలు 4 నెలలు అక్కడే అయిపోద్ది. వచ్చిన తర్వాత కౌంటర్ అయినాక నాకు ఇంకో వాయిదా కావాలి. ఓకే, ఆబ్వియస్లీ ఫస్ట్ టైం ఇయ్యరు కదా, ఇంకో వాయిదా వచ్చినప్పుడు కౌంటర్ వేయమని చెప్తారు. ఆయన వస్తాడు, కౌంటర్ అయినాక వచ్చి మా అడ్వకేట్ రాలేదు సార్ ఇవాళ, నెక్స్ట్ వాయిదాకి వేస్తా అంటాడు. ఓకే, ఆ నెక్స్ట్ వాయిదాకి జడ్జి గారు సెలవు, ఆ నెక్స్ట్ వాయిదాకి మళ్ళీ అడ్వకేట్ సెలవు, ఆ నెక్స్ట్ వాయిదాకి జడ్జి గారు ట్రాన్స్ఫర్ అవుతుంది అంటారు. ఇలా అయ్యి మొత్తానికి సంవత్సరం తర్వాత ఆయన కౌంటర్ వేస్తాడు. కౌంటర్ వేసిన తర్వాత మీ అఫిడవిట్, మీ అసెట్స్ అండ్ లయబిలిటీస్ అఫిడవిట్ ఉంది కదా, అఫిడవిట్ అయినాక ఇంకో 6 నెలలు టైం తీసుకుంటారు. ఇదంతా వేసిన తర్వాత దాని మీద ఎవిడెన్స్ ఇవ్వడానికి, దాని మీద ఆర్గ్యుమెంట్ జరగనాకే, జడ్జిమెంట్ జరగనాకే తక్కువలో తక్కువ 3 ఏళ్ళు, మినిమం 3 ఇయర్స్ అండి మెయింటెనెన్స్ కేసు మ్యాటర్ తేలడానికి. ఎవరో అదృష్టవంతులైతే ముందు తేలుతుంది. 7 ఏళ్ళ నుంచి 10 ఏళ్ళ నుంచి నడుస్తున్న కేసులు కూడా ఉన్నాయి. ఓకే, ఇంతకుముందు చెప్పినట్టండి, ఇంతకుముందు చెప్పాను నేను వేరేది, మళ్ళీ చెప్తున్నాను ఈ పాయింట్. మెయింటెనెన్స్ కేసులో fight చేస్తున్న ఆడపిల్లలు, భార్యలు ఎవరన్నా ఉంటే మీరు అనవసరంగా ఆ డబ్బులు ఈ డబ్బులు అనవసరమని చెప్పడం కంటే కూడా మేజర్ పాయింట్ అడగండి. అబ్బాయి కార్పొరేట్ కంపెనీలో పనిచేస్తున్నాడు, నేను ఇంకా లీగల్గా వైఫ్ కాబట్టి, నా పిల్లలు ఇంకా వాళ్ళ పిల్లలే కాబట్టి మా హెల్త్ ఇన్సూరెన్స్ కవరేజ్ అతనిదే బాధ్యత. ఆ పాయింట్ లేవనెత్తండి. భర్తలు కూడా ఖచ్చితంగా, భర్త ఎవరైనా కూడా అండి ఖచ్చితంగా మీరు దానికి ఒప్పుకోండి, అది మీకే బెనిఫిట్ అవుతుంది. So you can prove it tomorrow, like 498లో కూడా మీకు హెల్ప్ అవుతుంది అది. మెయింటెనెన్స్ కేసులో నా మీద ఇన్ని కేసెస్ వేసిన అమ్మాయి, నేను మెయింటెనెన్స్ కేసులో నేను మెయింటెనెన్స్ కేసు అని చెప్పక్కర్లేదు, జడ్జి చెప్పిన తర్వాత చేశానని కూడా చెప్పక్కర్లేదు. సార్ నేను ఆమెకి హెల్త్ ఇన్సూరెన్స్ కవర్ చేస్తానండి, ఆ విషయం నేను ఆమెకు ఓపెన్గా చెప్పానండి అని చెప్పొచ్చు. నీ జేబులో డబ్బులు ఇవ్వవు కదా నువ్వు. కొన్నిటికి కోపే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ 10% ఎంతో జేబులోంచి కట్టుకోవాలి. అమ్మాయికి నిజంగా ఏదైనా అయిందనుకో, ఇవాళ రేపట్లో అన్ఎక్స్పెక్టెడ్ కదండి, హాస్పిటలైజ్డ్ అనుకోండి, 1,00,000 రూపాయలు బిల్ అయితే 10,000 వాళ్ళు పే చేసుకోవాలి, 90,000 అప్రూవ్ చేస్తాడు. బట్ అది నీకు ఎంత బెనిఫిట్ అవుతుందంటే 498A కేసులో నేను I'm not cruel person అని చెప్పి నువ్వు ప్రూవ్ చేసుకోనాక చాలా హెల్ప్ అవుతుంది. ఓకే, సో కర్ణాటకలో మీకు రీసెంట్గా అంటే న్యూస్ ఫాలో అయితే తెలుస్తుందండి, కర్ణాటకలో ఈ మధ్యన ఒక జడ్జిమెంట్ చూసే ఉంటారు మీరు. ఇలాగే రకరకాల కేసెస్ ఉన్నాయి. ఒక 4 కేసులు వేశారు వైఫ్ హస్బెండ్ పైన. కేసులన్నీ 2 ఏళ్ళ నుంచి నడుస్తున్నాయండి. వీళ్ళిద్దరి మధ్యన మాటలు లేవు, 2 సంవత్సరాల నుంచి కూడా అసలు మాటలు లేవు. ఆల్ ఆఫ్ ఏ సడన్ ఒకరోజు అమ్మాయి ఫోన్ చేసింది. ఫోన్ చేసి అబ్బాయికి డైరెక్ట్గా తన భర్తకి ఫోన్ చేసి అమ్మాయి ఆవిడ ఏం చెప్పిందంటే, నీ మీద వేసిన కేసులన్నీ తీసేశాను నేను, నీకు divorce కావాలని చెప్పావు కదా, నేను divorce మ్యూచువల్గా సైన్ చేసేస్తానని చెప్పింది.
సో వాడు ఓకే, వాడికి అర్థమైంది ఈ అమ్మాయి బహుశా వేరే సంబంధం ఏదో చూసారు అమ్మాయికి, పిల్లలు అది లేరు వాళ్ళకి, వేరే సంబంధం ఏదో చూసారు అమ్మాయికి, పెళ్లి చేసుకోబోతుంది, అందుకే ఇలా చేస్తాను, సర్లే మందేం పోయింది అని చెప్పి మ్యూచువల్ divorce కోసం కోర్టుకు వెళ్ళారు వాళ్ళు. సో వెళ్ళినప్పుడు ఆ అబ్బాయికి తెలియని విషయం అది, ఎందుకు సడన్గా మనసు మార్చుకున్నావు అని అడిగితే she said that some ఏదో మేజర్ హెల్త్ ఇష్యూ డిటెక్ట్ అయిందని, డయాగ్నోస్ అయింది, హార్డ్లీ ఒక 2 years 3 years కంటే ఉండదు, కష్టం అని చెప్పి చెప్పారు doctors. She literally said that నా టైం నేను వేస్ట్ చేసుకోదలుచుకోలేదు అండ్ నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను ఇన్నాళ్ళు, నాకు అర్థమైంది ఎంత బాధపడి ఉంటావు, దానికి ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా నా దగ్గర డబ్బులు లేవు ప్రస్తుతానికి, సో కోర్టుల చుట్టూ తిరిగి ఓపిక అంతకంటే లేదు, నిన్ను ఎందుకు కాల్చుకు తింటావు, నిన్ను వదిలేయచ్చు కదా హ్యాపీగా అని చెప్పి చాలా ఓపెన్గా చెప్పింది. Can you believe it? అబ్బాయి ఏం చేశాడు, నాకు ఇప్పుడు వాళ్ళ పెళ్ళై 6 ఏళ్ళు అయిందండి, విడిపోయి దూరంగా ఉంటుంది, 2 years దూరంగా ఉంటున్నారు, 4 ఏళ్ళు కలిసి ఉన్నారు కదా. ఈ సెడ్ that కలిసి కాపురం చేద్దాం, తప్పే ఉంది, నాకు ఇష్టం లేదు నిన్ను వదలటం అని చెప్పి తీసుకెళ్ళిపోయాడు అమ్మాయిని. నేను ట్రీట్మెంట్ చేయించుకుంటా ఎంతవరకు అయితే అంతవరకు అని చెప్పి. బట్ మంచి లవ్ స్టోరీ యాక్చువల్లీ <laughs> కదా. Judge was very very happy, he was appreciate చేశాడు వాళ్ళిద్దరిని, వెరీ గుడ్ నాన్న, మంచి డెసిషన్ తీసుకున్నాను అని చెప్పి. చాలా ఇన్స్పైరింగ్ అనిపించిందండి. I mean that's true, that's true in a way. నేను అదే చెప్తున్నా, పెద్దలో లేకపోతే మధ్యవర్తులు ఇంకెవడో వచ్చి వేరేగా ఉండేది, డైరెక్ట్ కమ్యూనికేషన్, వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే నేను మళ్ళీ అక్కడికే వస్తున్నా, హెల్త్ ఇన్సూరెన్స్ గురించి మాట్లాడండి, ఎవరు మాట్లాడట్లేదు. మెయింటెనెన్స్ కేసులో ఉన్న వాళ్ళు, ఉద్యోగాలు చేసే ఆడపిల్లలు అయితే పర్లేదండి, వాళ్ళకి ఆఫీస్లో కవర్ అవుతుంది, లేకపోతే చాలా ఇబ్బంది పడతారు మీరు, రైట్? ఆ పాయింట్ చూసుకోండి. ఇంకా మెయింటెనెన్స్ కేసుకి వచ్చేసరికి ఈ స్టేజెస్ అన్ని మనం మాట్లాడుకున్నాం కదండి. ఈ స్టేజెస్లో ఇంతకుముందు మనం అసలు నీ మెయింటెనెన్స్ కేస్ స్ట్రాటజీ ఎలా ఉండాలి, ఎవిడెన్స్ ప్రిపరేషన్ ఎలా ఉండాలి, దాంట్లో చేయకుండా తప్పులేంటి, మేజర్ టిప్స్ ఏంటి, అలాగే ఇద్దరు విడిపోవడానికి కారణం ఎవరు, రీజన్ ఎవరని చెప్పి ఎలా ప్రూవ్ చేయాలి కోర్టులో, క్రూయాలిటీ ప్రూవ్ చేయటం ఎట్లా, దాన్ని డిఫెన్స్ ఎలా చేయాలి, మెయింటెనెన్స్ పే చేయకపోతే ఏమవుతుంది, ఈ పాయింట్స్ అన్నీ మాట్లాడుతూ వేరే వేరే వీడియోలు చేశాను నేను. అది ప్లేలిస్ట్ క్రియేట్ చేశానండి, కింద లింక్ ఇస్తాను నేను, ఇది కూడా దానికి యాడ్ చేసేస్తాను నేను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, మెయింటెనెన్స్ కేసు ఫేస్ చేస్తున్న వాళ్ళు ఉపయోగపడుతుంది అనుకుంటే చూడండి. ఇంకో వాయిదాలో మళ్ళీ కలుద్దాం, అంతవరకు సెలవు, ధన్యవాదాలు.